మామూలుగా కాదు, కానీ సంవత్సరం తీర్థమని చెప్తున్నారు. ఇవాళ నిజంగా ఆ అమ్మవారి దయ వల్ల అందరికీ మనందరికీ కూడా బాగుండాలని, అలాగే మా ఊరికి కూడా మా కొవ్వూరికి ఈవేళ కొవ్వూరు వారాహి కొవ్వూరు అయిపోయింది. కొవ్వూరు అంటే తెలియదు ఎవరికైనా, వారాహి కొవ్వూరు అంటారు. వారాహి కొవ్వూరు అని నెట్లో కొడితే అన్నీ వచ్చేస్తుంది. అలాగా ఇవాళ మన మాకవరం కూడా ఇవాళ ఈ యొక్క ఈ ఈ విశాలాక్షి సమేత నాగలింగేశ్వర స్వామి ఆలయం ఉందంటే మన పలానా ఊరు మాకవరం అంటే వెంటనే గుర్తుకొచ్చేది ఏంటంటే శివాలయం గుర్తుకు రావాలి జనానికి. అలా మనం తయారు చేయాలి. అలా తయారు చేయాలంటే మనం కృషి చేయాలి. ప్రతి ఒక్కరూ ఆడ మగ కూడా కృషి చేయాలి. ఈ రోజు ఏదైనా నేను ఎక్కువగా ఇక్కడ సేవ చేసేది ఏంటంటే మనకి ఆడవాళ్ళే చేస్తున్నారు, ఎక్కువగా మగవాళ్ళు రావట్లేదు చాలా మంది. కానీ అయినా సరే ఆడవాళ్ళు పాపం వచ్చి ప్రతి విషయంలో కూడా ఇక్కడ సేవ చేసుకుంటూ వెళ్తున్నారు. వాళ్ళకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ రోజున ఆవిడ చేతుల మీదుగా మనకి అక్కడ వారాహి అమ్మవారి గుడిలోకి వచ్చినటువంటి కొన్ని చీరలు బహుకరించడం కూడా జరుగుతుంది. అది కొంతమందికి ఇవ్వడానికి జరుగుతుంది. ఒకరు ఇవ్వాలని చెప్పాను, చెప్పిన వెంటనే అలాగే నేను బాబాయ్ గారు తప్పకుండా ఇస్తారన్నారు. ఆ మాట తీసేయకుండా అలాగే ఈ రోజున ఆవిడ చేతుల మీదుగా కొంతమందికి పొద్దున స్లిప్పులు ఇవ్వడం జరిగింది. ఆ స్లిప్పులు అలా లైన్లో వస్తే ఆవిడ చేతుల మీదుగా ఇవ్వడం జరుగుతుంది. చిన్న
అయ్యో
ఆవిడ
రండి
జై వారాహి అమ్మ మాతాకు, జై వారాహి అమ్మ మాతాకు, జై వారాహి అమ్మ మాతాకు.
మీ అందరికీ కూడా చాలా చాలా కృతజ్ఞతలండి. నిజంగా మీ అభిమానం, ప్రేమ నిజంగా చాలా ఆనందాన్ని ఇచ్చే నాకైతే మాత్రం. మీరు ఎప్పుడు ఇలాగే కలిసిమెలిసి ఉండి గుడిని ఇంకా బాగా డెవలప్ చేయాలని కోరుకుంటున్నాను. నిజంగా మన శివుడి ఈ గుడి కూడా ఇంకా మన వారాహి అమ్మ గుడిలాగే బాగా డెవలప్ చేయాలి. మీరు అందరూ కూడా మన బాబాయ్ గారికి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నానండి. నేనైతే మాత్రం నేను ఎప్పుడు సపోర్ట్ గా ఉండాలి.
మీరు రా మీరు రావడం మాకు సంతోషం, మా అదృష్టం.
నాకు నేను మామూలుగా ఎప్పుడు మొన్న రావాలి కదా, అప్పుడు రాకుండా ఇప్పుడు వచ్చాను సంతోషిస్తున్నాను. ఎందుకంటే శివరాత్రి, మహాశివరాత్రి పూట అదృష్టం,
మీరు రావడానికి అదృష్టం ఇవాళ కలిగింది.
మా చాలా అదృష్టం ఉంది.
చాలా నా అదృష్టం శివుని చూసుకోవడం ఈరోజు.
మాకు అదృష్టం.
మన గుళ్ళో గుళ్ళో ఉన్నప్పుడు దేవుడికి దండం పెట్టాలి, మనం పెట్టకూడదు.
మాజీ సర్పంచ్ గారు.
వారాహి అమ్మవారే మనలో వచ్చిందనేసి అనుకోవాలి. నిజంగా చెప్పాలంటే ఈరోజు చాలా సంతోషమైనటువంటి విషయం. ఈరోజు మనం అక్కడికి ఎక్కడికో వెళ్ళి చూడాలి అనేటువంటిది అపాయింట్మెంట్ తీసుకొని వెళ్ళే పరిస్థితి ఉండే పరిస్థితుల్లో ఉన్నాం మనం. వారాహి అమ్మవారి వెళ్ళాలంటే అలాగే సాక్షాత్తు మన వారాహి అమ్మవారే ఇక్కడ వచ్చారు అనేటువంటి కారు దిగ్గానే కారులోకి వెళ్ళి చూడగానే మాకు ఆశ్చర్యం వేసింది. అమ్మవారు ప్రత్యక్షమై మా దగ్గరికి వస్తున్నారా అనేటువంటి భావన కూడా కలిగింది. మేము భజన చేసుకుంటూ ఎదురుగా వెళ్తా ఉంటాం. అలాంటప్పుడు ఈ రోజు మనం అక్కడికి వెళ్ళి క్యూ కట్టుకొని అపాయింట్మెంట్ తీసుకొని వెళ్ళాలంటే ఎంత బాధాకరమైన విషయం, ఎంత కష్టమైన కష్టతరమైనటువంటి మనం చూసాం. ఈ రోజు అమ్మవారు పాదపద్మములు ఇక్కడ అడుగు పెట్టగానే మా ఎమ్మాపురం పరిధిలో ఉన్నటువంటి ఏరియా మొత్తం కూడా పావనమై వర్ధిల్లాలని కోరుకుంటున్నాం తల్లి. ఈ భాగ్యం మాకు అందరికీ కలిగించాలని మీరు కొవ్వూరులో ఏ విధమైనటువంటి ఈ రోజు ఆ వారాహి అమ్మవారి దగ్గరికి వస్తున్నారు, అదే విధంగా ఈ మా మాకవరంలో కూడా ఆ విధంగా వచ్చే అవకాశం కల్పించాలని అమ్మవారికి సంకల్పం కోరుకోవాలని మీ వంతు కృషితో మీరు చేయాలని కోరుకుంటున్నాను తల్లి. అదే విధంగా ఈ రోజు మా ఊరిలో ఇంత కలిసికట్టుగా పనిచేయడం మీరు అందరూ కూడా చూసి ఆనందించడం మేము ఎంతో గర్వపడుతున్నాము. ఈ రోజు మనం ఏదైనా చేయాలి అంటే ఒక మంచి కార్యక్రమం చేయాలంటే ఎంత కష్టతరమైన పని, ఒక మనిషిని మార్చాలంటే చాలా కష్టతరం అన్నారు. ఈ రోజు చూస్తున్నాం మనం మన గిరిజన ప్రాంతాల్లో క్రిస్టియన్స్ పోయి చాలా ఇబ్బందులు పడుతున్నాం, ఎక్కడ చూసినా ఈ ఎక్కువ పరిస్థితి. ఇలాంటి టైంలో వారాహి అమ్మవారు మా ఊరు వచ్చి మా ఊరిని పావనం చేయడానికే ఈ రోజు వచ్చారనేసి చాలా సంతోషిస్తున్నాను తల్లి. ఈ అవకాశం ఇచ్చినటువంటి సత్యబాబు గారు కానీ మీకు కానీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
నిజంగా అండి, ఈ రోజు అమ్మవారు నా అమ్మవారి పాదం పట్టుకున్నందుకు నన్ను ఏ స్థాయికి తీసుకెళ్లారంటే అండి, అమ్మవారు ఇక్కడ నన్నే అమ్మవారిగా అనుకుంటారండి. వారాహి అమ్మ అంటే నేను, నేనంటే అమ్మవారిగా అయిపోయింది. ఈ రోజు Lakshmi prasanna అంటే వారాహి అమ్మ, వారాహి అమ్మ అంటే లక్ష్మీ ప్రసన్నగా అయిపోయిందండి ప్రపంచవ్యాప్తంగా. నిజంగా ఎక్కడికి వెళ్ళినా సరే, ఎవరైనా సరే ఒక ఫ్యామిలీలో అడుగుపెట్టినా, లేదా నేను కాకినాడ వెళ్ళి ఏదైనా షాపులో అడుగుపెట్టినా, లేదా ఇంకా ఇలాంటి పుణ్య ప్రదేశం అయినా ఇలాంటి కార్యక్రమాలు ఎక్కడైనా ఎక్కడ అడుగుపెట్టినా సరే సాక్షాత్తు వారాహి అమ్మ వచ్చినట్టుగా భావిస్తున్నారు నన్ను. అంటే అది ఎంతటి భాగ్యమో ఒక్కసారి ఆలోచించండి. నిజంగా కొన్ని వేల జన్మలు పుణ్యం చేసుకుంటే కానీ ఇలాంటి భాగ్యం దక్కదండి. నిజంగా చెప్తున్నాను, నేను చాలా అదృష్టవంతురాలు ఈ విషయంలో మాత్రం. సాక్షాత్తు వారాహి అమ్మ వచ్చినట్టుగా భావిస్తున్నారండి నన్ను. నిజంగా ఎక్కడికక్కడే మా కాకినాడలో ఎక్కడైనా ఎవరి ఎవరింటికన్నా వెళ్ళినా మా మా ఇంటికి వారాహి అమ్మగారు వచ్చారని, లేదా ఇలా గుళ్ళో అడుగుపెట్టినా సాక్షాత్ ఆ వారాహి అమ్మ ఇక్కడికి వచ్చిందని, లేదా ఏదైనా ఒక షాప్ లో అడుగు పెట్టినా సాక్షాత్ అమ్మవారే మాకు వచ్చ మా షాప్ లో అడుగు పెట్టారని ఇలా భావిస్తున్నారండి ప్రజలు. నిజంగా ఇంతటి అవకాశం, ఇంతటి ఆ ఇంతటి కీర్తిని తెచ్చిపెట్టిందండి అమ్మవారు నాకు. అది మాత్రం కేవలం వారాహి అమ్మ మహిమ అండి ఇదంతా కూడా. ఆమె పాదం పట్టుకున్న వాళ్ళు ఎవ్వరు కూడా చెడిపోరండి, ఎంతో శిఖరాగ్ర స్థాయికి తీసుకెళ్తారు. ఈ రోజు పవన్ కళ్యాణ్ గారిని చూసుకుంటే మీరు ఆయన అమ్మవారి పాదం, అమ్మవారి మాల వేయడం కూడా మన గుడిలో ఆ ఎఫెక్ట్ ఆ ఎఫెక్ట్ కూడా చాలా ఉందన్నమాట. ఏడాది మంది రోజు మాలలు వేస్తున్నారంటే అది పవన్ కళ్యాణ్ గారు చేసిందనమాట. అలాగే ఇప్పుడు మేము కూడా అమ్మవారి పాదం పట్టుకోవడం వల్ల ఇంతటి స్థానాన్ని ఇచ్చిందనమాట. అందుకని మీ అందరూ కూడా వారాహి అమ్మవారి పాదం పట్టుకుని మీకు ఏదైనా కష్టాలు ఉంటే అమ్మవారితో చెప్పుకోండి. మీకు అమ్మవారు నిజంగా అమ్మవారితో చెప్పుకుంటే ఆమె తీర్చని కష్టం అంటూ ఏమీ ఉండట్లేదు. మీరు ఇంట్లో కూడా పూజించుకోవచ్చు అమ్మవారిని. చాలా ఇప్పుడు గుళ్ళు గుడికి వెళ్ళే పూజించాలని కూడా లేదు. మీకు అవకాశం ఉంటే గుడికి రండి, చాలా మంచి విషయమే. అవకాశం లేని వాళ్ళు వారాహి అమ్మవారిని ఇంట్లో పటం పెట్టుకుని పూజించవచ్చు. లేదా వారాహి అమ్మవారు గా లక్ష్మీదేవి కానీ సరస్వతీదేవి కానీ లేదా ఆ ఏదైనా దుర్గాదేవిలో కూడా మనము వారాహి అమ్మవారిగా భావించి పూజ చేసుకోవచ్చు. లేదా మీరు ఇంట్లో ఏ ఫోటో లేదనుకోండి, మనం దీపం పెడతాం కదా, ఏదైనా ఒక దీపం పెట్టినప్పుడు ఆ దీపంలో మీరు అమ్మవారిగా భావించవచ్చు కూడా. పూజ చేస్తే అమ్మవారు కరుణిస్తుంది. అంతటి మహిమగల తల్లి ఆమె. ఆమె ఫోటో ఉండాలని కూడా ఏమీ రూల్ లేదమ్మా. మీరు హ్యాపీగా ఆ మనసులో భావించినా సరే ఆమె పిలిస్తే పలికే దైవం, వెంటనే ఇట్టే పలుకుతుంది. ఇంకా ఎంత శీఘ్ర దేవత అంటే చాలా శీఘ్ర దేవత. వెంటనే ఇప్పుడు ఎవరికైనా హెల్త్ ఇష్యూస్ వస్తున్నా సరే ఎలా బెడ్ పై పడుకుని ఆమె తలుచుకుంటే ఒక వన్ అవర్ లో కూడా ఆమె మిరాకిల్స్ చేసి చూపించిన ఘనత చాలా మందిలో ఉంది. వాళ్ళందరూ నాకు వచ్చి చెప్తా ఉంటే నిజంగా చాలా సంతోషం అనిపిస్తుంది. అలాగే పదహారు శుక్రవారాలు కూడా మీరు కందదీపం పెట్టొచ్చు అనమాట వారాహి అమ్మవారికి. కందదీపం ఏ ఏ విధంగా పెట్టాలి అంటే, కందగడ్డ ఉంటది కదా, మనం కంద తింటాం కదండి, ఆ కందని కడిగేసి పసుపు రాసి బొట్లు పెట్టి అందులో కోళ్ళ చేయాలి. మధ్యలో ఒక గుంటలా చేసి అందులో ఆవు నెయ్యి పోసి ఒత్తులు వేసి ఒక ఐదు ఒత్తులు కానీ మీ ఇష్టం, అలా ఒత్తులు ఏమన్నా వేసి దీపం వెలిగించండి. మీకు మీకు శక్తి కొలది ఏముంటే అది, ఆ పానకం కానీ దానిమ్మ గింజలు కానీ దద్దోజనం కానీ పులిహోర కానీ ఇలా మీకు మీ శక్తి కొలది మీరు పూజించవచ్చు అనమాట. ఇప్పుడు హంగు ఆర్భాటాలు ముఖ్యం కాదు, ఇక్కడ నిజంగా భక్తి ముఖ్యం మనకంతే. మనం ఎంత భక్తి శ్రద్ధలతో చేస్తామనేదే ముఖ్యం. హంగు ఆర్భాటాలు ఇవన్నీ చూడరండి అమ్మవారు కానీ అయ్యవారు కానీ ఏ దేవి దేవతలైనా సరే మనకి భక్తినే చూస్తారు. కాబట్టి మీ శక్తి కొలది పూజ చేసుకోండి పదహారు వారాలు వారాహి అమ్మవారికి. అలాగే మీరు ఎప్పుడైనా పంచమి రోజు వీలైతే మన వారాహి పీఠాన్ని దర్శించండి. మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు అమ్మవారి అనుగ్రహాన్ని ప్రేమను మీరు మీ అందరికీ ఉండాలని, మీ పిల్లల పైన మీ పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను. జై వారాహి మాత, శ్రీమాత్రే నమః.
జై వారాహి అమ్మ మాతాకు.
ఆ భోలా శంకరుడే మనకు నిలవై ఉన్నాడని చెప్పి మనం అనుకునే వాళ్ళం ఇంతకాలము. కానీ ఈరోజు మనకు ఈ వారాహి అమ్మవారు అంటేనే మనకు ఎవరికి కూడా తెలియనటువంటి పరిస్థితులు. అటువంటి పరిస్థితుల్లో ఆ రోజు పవన్ కళ్యాణ్ గారి చేత మనకి ఈ వారాహి అమ్మవారి మాట అనేది వినిపించడం జరిగింది. కానీ ఈ రోజు Lakshmi prasanna గారి అమ్మ అమ్మవారి ద్వారా మనకు సాక్షాత్తు ఆ ఆ వారాహి అమ్మవారే మన గ్రామానికి వచ్చి ఈ రోజు మన గ్రామంలో కూడా నిలవై నిలవై ఉంటారని ఉన్నారని చెప్పి నేను భావిస్తున్నాను. కాబట్టి అమ్మ తప్పకుండా మేము మా శివాలయంలో పూజలు చేస్తూ ఖచ్చితంగా మేము వారాహి అమ్మవారిని కూడా తలుసుకుంటూ పూజలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము మీకు మాటిస్తూ, అలాగే ఖచ్చితంగా మేము ఏదైతే మీరు సాక్షాత్తు వారాహి అమ్మవారిని నెలవై నెలవై ఉన్నటువంటి మీ స్థానం ఏదైతే ఉందో ఖచ్చితంగా మేము అందరం కూడా వస్తాము. ఆల్రెడీ మేము రావాలని చెప్పి నిర్ణయించుకున్నాము. రేపు ఖచ్చితంగా మేమైతే రేపు ఎనిమిదో తారీఖున రావాలని చెప్పి మేము అన్నయ్య గారితో చెప్పి ఉన్నాము. అలాగే అప్పుడప్పుడు వీలు కుదిరినప్పుడు కూడా మాకు ఉన్నటువంటి వారందరూ కూడా ఖచ్చితంగా వస్తాము, దర్శనం అయితే ఖచ్చితంగా చేస్తామని చెప్పి మీకు మాటిస్తూ, మా ఊరు వచ్చినందుకు మేమందరం కూడా మా ప్రజల తరఫున మీ అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
జై వారాహి అమ్మ.
ఇది మా అమ్మాయిది
మీదే మీదే నేను కాదు, నేను నేను మాట నేను
సంకల్పం ఉండాలి కదండి, సంకల్పం ఉండాలి కదా.
సలహా సలహాదారుని మీరు మాకు.
ఇలా చూడు.
బయటకు వచ్చాను, బయటకు వచ్చాను, బయటకు వచ్చాను.
బయట
అక్క నాటకం కాదు, ఆ ప్లేస్ అలాగా బాగుందా?
స్మైల్.
ఒకసారి ఆహా లేదు లేదు, అర్థమే. స్మైల్.
అందరికీ నమస్తే, నేను మీ Lakshmi prasanna. మనం కొవ్వూరు వారాహి పీఠం నుండి ఈ రోజు మహాశివరాత్రి సందర్భంగా ఎం మాకవరం విశాలాక్షి సమేత నాగలింగేశ్వర స్వామి దేవాలయానికి అయితే రావడం జరిగిందనమాట. మీ అందరికీ కూడా ఆ వారాహి అమ్మ అనుగ్రహంతో పాటు ఆ సర్వేశ్వరుడు అనుగ్రహం ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు. జై వారాహి మాత, శ్రీమాత్రే నమః, ఓం నమ శివాయ అని ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. ఈ రోజు అయితే మాత్రము ఈ మాకవరం రావడానికి అయితే మాత్రం ఇదిగో మా బాబాయ్ గారు అనమాట. ఈయన వల్లనే ఈ రోజు నేను దర్శనం చేసుకోవడం జరిగింది. సత్యబాబు గారు ఆ ఈ గుడి ఆ నిర్మించిన దాత అనమాట. నిజంగా మహా ఎంతో పుణ్యం, కొన్ని వేల జన్మల పుణ్యం ఉంటే గానీ మనం ఆ గుడిని నిర్మించలేమన్నమాట. ఈ మాకవరంలో ఈ శివాలయాన్ని నిర్మించి నిజంగా ఇంత సేవలు చేస్తున్నారంటే అది మామూలు విషయం కాదు. ఈయనకి మా బాబాయ్ గారికి కూడా కొన్ని వేల జన్మల పుణ్యఫలం అనమాట ఇది. నేనైతే ఈ రోజు ఈ గుడికి వచ్చినందుకు చాలా అండి చాలా సంతోషిస్తున్నాను అనమాట. మీకు మాత్రం ప్రత్యేక ధన్యవాదాలు, చాలా చాలా కృతజ్ఞతలు. నిజంగా చాలా సంతోషిస్తున్నాను.
మా అదృష్టం మీది మాదినేమా, ఇద్దరిదేనే మా
ఇద్దరు వచ్చినందుకు ఆ శివుడిని మహాశివరాత్రి కూడా దర్శనం చేసుకోవడం మా అదృష్టం.
ఎందుకంటే ఈ రోజు కూడా మిస్ అయిపోతామో అనుకున్నాం, కానీ మరి ఈ రోజు లాక్కొచ్చారు.
లేదు, శివుడు లాక్కొస్తాడు.
మొన్న పదిలే వస్తారని చూసా,
ఆ రూ మీరు మీ రూపంలో శివుడు లాక్కొస్తాడు.
అదే విష్ణు రూపంలో శివుడు లాక్కొస్తాడు.
మొన్న పది మార్చుకొచ్చానాడే వస్తాను.
కానీ మర్చిపోతామేమో అనుకున్నాను.
లేదు లేదు, చాలా బాగా జరిగింది.
మరి
సత్యబాబు గారే శివుడు రూపంలో వచ్చి, శివుడే సత్యబాబు గారి రూపంలో వచ్చి లాక్కొచ్చారు.
మీరే మీ రూపంలో లాక్కొస్తాడు. హైదరాబాద్ వెళ్ళాల్సిన ప్రయాణం కూడా
ఆయన కూడా ఈ వేళ వరకు నేను చెప్తున్నాను, ఎన్నో మిరాకిల్స్ మాకు జరిగాయి, ఎన్నో మిరాకిల్స్ మాకు జరిగాయమ్మా.
జరుగుతాయి.
ఆ ఆయన నమ్ముకున్న తర్వాత మొన్న రియల్గా యాక్సిడెంట్ అయింది. ఏ రెండో రోజు మళ్ళీ మామూలుగా నేను లైన్లోకి వచ్చాను.
అది అది ఎంత అది ఎంత
చాలా కంగారు పడ్డాం ఆ రోజు,
అది కూడా ఎక్కడ జరిగింది?
మొత్తానికి
శివాలయం ఎదురుగుంటా, శివాలయం ఆర్చి కింద జరిగింది. ఎగిరి పడ్డాను కానీ ఏం దెబ్బ తగలేదు నాకు. అది మొత్తం
మేమైతే నిజంగా ఎంత భయపడిపోయామంటే చాలా భయపడిపోయాం.
చాలా కంగారు పడ్డారండి ఆ రోజు.
నిజంగా మర్నాడికి నార్మల్ గా ఉందని సరే
నార్మల్ గా మళ్ళీ నేను గుడికి వచ్చాను. గుడికి వచ్చాను అన్ని అమ్మవారు కూడా తీసుకొచ్చింది అంతే.
ఆ రోజు భోజనం చేద్దాం కూర్చున్నారు పాపం.
ఇద్దరు కలిపి మొత్తానికి కాపాడేశారు
అప్పుడే మీ బాబాయ్ గారికి ఇలాగైందంట.
అందరూ.
మనం తీసుకున్నావా?
ఆ? ఇందాక వచ్చాం, ఒక గంట అవుద్ది. లేదు, ఇప్పుడు తినాలి, ఆకలేసేస్తుంది.
ఇలా వచ్చేయండి పద్మ గారు.
ఆ, అన్నీ అయిపోయినాయి, భోజనం చేయడం ఒకటే లేదు.
నించోండి నించోండి త్వరగా.
ఆ, ఏమో చూడాలి. రాదా మరి? నా- మూడున్నర నాలుగు అవుతుంది.
జై వారాహి అమ్మ మాతాకు.
వారాహి మాతాకు, వారాహి మాతాకు, వారాహి మాతాకు, వారాహి మాతాకు, వారాహి మాతాకు, వారాహి మాతాకు, వారాహి మాతాకు.
అంతే అక్క, ఇంకా ఎనర్జీ ఉంది.
కాశీ అన్నపూర్ణేశ్వరికి, కాశీ అన్నపూర్ణేశ్వరికి, కాశీ అన్నపూర్ణేశ్వరికి.
ఉమ్, సరే. ఆ, సరే సరే.
శంభో శంకర, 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 శంభో శంకర.
ఆ.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
మీ అందరికీ కూడా ఆ వారాహి అమ్మ అనుగ్రహంతో పాటు ఆ సర్వేశ్వరుడు అనుగ్రహం ఎల్లవేళలా ఉండి మీ అందరికీ కూడా అన్ని శుభాలు జరగాలని కోరుకుంటున్నాను. జై వారాహి మాత, శ్రీమాత్రే నమః.
సంతోషం
మీరు కూడా అప్పుడప్పుడు వచ్చి కనపడి అప్పుడప్పుడు.
ఇవాళ మనకి ఆవిడ అనుగ్రహం దొరకడమే కష్టం.
ఓకే అమ్మ.
అది
నిజంగా మా దగ్గర
అప్పుడప్పుడు మనం వెళ్ళాలి, అప్పుడప్పుడు ఆవిడ రావడం కాదు,
ఆ అమ్మవారు శివుడు అనుగ్రహిస్తే ఖచ్చితంగా నేను మళ్ళీ వస్తాను.
రారు. రావాలని రావాలని మేమందరం
అలాగే
మళ్ళీ మహాశివరాత్రి రావమ్మా కంపల్సరీ.
కోరుకుంటున్నాం.
మళ్ళీ మహాశివరాత్రికి ఈసారి కొంచెం ప్లాన్ చేసుకుంటాము.
మహాశివరాత్రికి మళ్ళీ రావాలా?
అలాగే అలాగే. తర్వాత ఏంటంటే మీకు మీకు కూడా మా అభిమానాలకి అయితే మాత్రం మీ అందరికీ ప్రత్యేకమైన కృతజ్ఞతలు.
చాలా సంతోషం.
నీ ధన్యవాదాలు. ఓకే వస్తానండి.
అలాగే.
సరేనమ్మా, సరే, బాయ్ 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 బాయ్. మీ అందరికీ ఒకటే బాయ్ బాయ్ బాయ్. ఓకే అమ్మా, ఓకే. చాలా ధన్యవాదాలండి, నిజంగా చాలా ప్రేమగా చూస్తున్నారు, చాలా ధన్యవాదాలు.
చంద్రబాబు చూసారు.
పనేరు ఏమంటారు?
శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే. మనం ప్రతిరోజు మన వారాహి పీఠంలో అన్నదాత సుఖీభవ చెప్తాము. అయితే ఇప్పుడు మనము మహాశివరాత్రి సందర్భంగా ఎం మాకవరం ఆ విశాలాక్షి సమేత నాగలింగేశ్వర స్వామి దేవాలయానికి వచ్చామన్నమాట. ఇక్కడ కూడా ఈ రోజు మహా అన్నప్రసాద కార్యక్రమం అయితే జరిగింది. కాబట్టి ఈ రోజు అన్నదాతలు ఎవరంటే, మీ పేరేటమ్మా? నాగదేవి, బాదం బాదం సత్యబాబు గారు, నాగదేవి గారు అన్నమాట.
బాగా సత్యబాబు.
కాబట్టి మనము అన్నం పెట్టిన వాళ్ళు ఎప్పుడు మనం బాగుండాలని కోరుకోవాలి. కాబట్టి ఇప్పుడు అన్నదాత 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 అన్నదాత
సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ,
జై
సుఖీ భవ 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 వారాహి మాతాకు వారాహి మాతాకు వారాహి మాతాకు వారాహి మాతాకు వారాహి మాతాకు వారాహి మాతాకు నాగలింగేశ్వర స్వామికి వారాహి మాతాకు కాశీ అన్నపూర్ణేశ్వరికి ఓం నమ శివాయ.
అన్నదాత సుఖీ భవ, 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 అన్నదాత సుఖీ భవ. జై, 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 జై.
ఓం నమ శివాయ.
హర హర మహాదేవ శంభో శంకర.
శంభో శంకర హర హర మహాదేవ శంభో శంకర.
హర హర మహాదేవ శంభో శంకర. హర హర మహాదేవ. అటుడమ్మా
అదే వద్దు అయ్యో దండం పెట్టుకోవద్దు. మీకు వారాహి అమ్మ అనుగ్రహ ప్రాప్తిరస్తు. అలాగే ఆ సర్వేశ్వరుడి అనుగ్రహంతో మీ మీ మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. జై వారాహి మాత, శ్రీమాత్రే నమః. అలాగే అన్నదాత సుఖీ భవ.
అన్నదాత ఆవిడ ఎంత అదృష్టవంతురాలండి అసలు.
చాలా
నా గర్వగానే ఉంది, నా గర్వగానే ఉంది.
ఏ జన్మ పూర్వ పుణ్యం
అమ్మవారే ఇచ్చింది, వారికి ఇచ్చారు.
అంతే అండి.
చాలా సంతోషం.
మనం అక్కడ కూడా అన్నదానం చేస్తున్న చేరిస్తాం అనమాట.
అవునమ్మా.
అదే కాన్సెప్ట్ ఇక్కడ శివుడు కూడా తెచ్చుకున్నాడు,
రైట్.
అన్నదానం చేసిన సేవ
చేరిస్తాం.
ఇది ఇతర
మీరు ఇలాగే అమ్మవారి అనుగ్రహంతో ఇంకా మంచి మంచి కార్యాలు చేపట్టాలని కోరుకుంటున్నాను. ఆ శివుడి దయ వలన కూడా మీరు ఖచ్చితంగా మా వారాహి పీఠాన్ని దర్శించండి. ఖచ్చితంగా.
వస్తారండి, వస్తారండి. అక్క మా అక్కగారు అయితే ఇంకా మా చెల్లమ్మ, మా చెల్లి అందరూ చెల్లి.
తిరుగులేదు ఇంకా. అదే
చుట్టుపక్కల గ్రామాల ప్రజలు అందరూ అందరికీ.
అన్ని కాలాలు ఇలాగే ఉంటాయి.
మనం చేయనాకైతే ఎప్పుడు కూడా
అయితే వెచ్చగా ఉంటుంది.
ఎలా వస్తున్నారు ఏదమ్మా
ఇక్కడ ఇక్కడ నుంచి
water కూడా మంచినీళ్ళుగానే ఉన్నాయి.
ఈ చుట్టుపక్కల గ్రామాలందరూ కూడా గతంలో ఇక్కడే తాగేవారు. ఈ బోర్లు బావులు రాకముందు. ఎప్పుడైతే గ్రామాల్లో బోర్లు బావులు వచ్చాయో అప్పుడు మానేశారు.
అయితే నేను కూడా తాగేసానండి, చాలా బాగుంది water.
చాలా బాగుంటాయి water.
తెలియదు ఎలా వచ్చిందని
ఈ water తాగినంత కాలం ప్రజలకు ఏ ఆరోగ్య ఆరోగ్యాలు హ్యాపీగా ఉండేవి, అనారోగ్యం లేదు, అనారోగ్యం లేదు.
అనారోగ్యం లేదు.
ఈ ట్యాంక్ ఇలా కడితే ఇలా ఇలా
శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే. నేను మీ Lakshmi prasanna. మనం కొవ్వూరు వారాహి పీఠం దగ్గర నుండి ఎం మాకవరం మనం శివాలయానికి అయితే వచ్చాము. ఆ శివాలయం ప్రతిష్ఠ చేసిన పెద్దలు అయితే ఇక్కడ ఉన్నారు, సత్యబాబు గారు. అయితే ఇక్కడ ఈ శివాలయం వెనకాల ఒక water ఫ్లోటింగ్ అయితే వస్తుందన్నమాట. దాని విశిష్టత అలాగే అది చాలా మిరాకిల్ గా వస్తుందన్నమాట. ఆ water ఎక్కడి నుంచి వస్తుంది అన్నది అయితే ఎవరికీ తెలియట్లేదు. దాని గురించి అయితే మన పెద్దవాళ్ళ మాటల్లో విందాం, చెప్పండి.
అది water అనేది ఈ శివాలయం కట్టడానికి కూడా మూలం ఏంటంటే ఇక్కడ మనకి ఆ గంగమ్మ, ఆ గంగ అంటే అది ఎక్కడి నుంచి వస్తుందో ఎవరికి తెలియదు. ఒక దగ్గర ప్లేస్ నుంచి అది ఎక్కువ అలా అక్కడ పాతాళ గంగలాగా అలా ఉద్భవిస్తుంది పైకి.
పైకి
అది మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఒకే పాయలో వస్తుంది.
water
ఎప్పుడు కాలాలను బట్టి ఏం మారదు. ఎప్పుడు కూడా ఎక్కడ నీరు దొరకని ఉన్నప్పుడు కూడా ఈ పాయ అంతే వస్తుంది. దీన్ని చాలా వృధాగా పోతుంది Water.
water.
దీన్ని ఏంటంటే మేము ఫ్యూచర్లో దీన్ని ఒక చిన్న ఏదైనా కట్టి దీన్ని ఒక ట్యాంక్లా తయారు చేసి ఈ ట్యాంక్ నుంచి మనం అందరూ కూడా వాడుకోవడానికి అందరికి ఉపయోగపడేటట్టు ఏదైనా చేస్తే బాగుంటుందని మన ఇప్పుడు నాయకులతో చెప్పి మనం దీన్ని ఏదైనా చేస్తే బాగుంటుందేమన్న ఆలోచన. నెక్స్ట్ ఏంటంటే దీని యొక్క మహిమే మాకు ఆ శివాలయం. ఈ రోజున కొంతమంది అడుగుతారు మమ్మల్ని, ఏ శివాలయం అక్కడే ఎందుకు కట్టవలసి వచ్చిందండి. నేను అప్పుడు చెప్తాను, శివాలయం అక్కడ కట్టినా దాని వెనకాల గంగ ఉంది. గంగ అంటే శివుడికి ఎంతో ఇష్టం. దాని మీద ఏంటంటే గంగ, ఆ గంగ యొక్క పవరు మామూలుగా అక్కడ మేము చిన్నప్పటి నుంచి అయ్యే మంచినీళ్ళుగా తాగేవాళ్ళం అమ్మ.
అవునండి, అవును.
ఇప్పుడంటే ఇది వచ్చే కానీ ఇప్పుడు చిన్నప్పుడు మేము ఇంత మేము పాలు తాగి కాడి నుంచి కూడా ఈ నీళ్ళు తాగాము.
నిజానికి అలాంటి water తాగితేనే ఎలాంటి రోగాలు ఉండవు. ఇప్పుడు స్వచ్ఛమైన water తాగితే నిజంగా మా చిన్నప్పుడు మేము మా అమ్మమ్మ ఇద్దరు పెరిగినప్పుడు బావిలో water తాగేవాళ్ళం అండి, నూతిలో water.
స్వచ్ఛమైన water. అవును
మేము చిన్నపిల్లలప్పుడు ఉన్నప్పుడు.
అవునండి.
ఇప్పుడు ఏవో అవేమీ లేవు. నిజంగా అప్పుడే ఆరోగ్యంగా ఉన్నాం అందరం కూడా. ఇప్పుడు లేనిపోని ఎన్నో వస్తున్నాయి
కెమికల్స్ అన్ని కెమికల్స్.
మినరల్ water వచ్చి మహా ఇబ్బంది.
కెమికల్స్, అన్ని కెమికల్స్ water తాగుతున్నాం మనం. అది ఎంత స్వచ్ఛంగా ఉందో నిజంగా, చాలా బాగుంది.
కాబట్టి దీని గురించి ఏంటంటే మనకి ఈ యొక్క శివాలయానికి అభివృద్ధికి ఈ దీనికి కూడా ముడిపడి ఉందమ్మా. రేపు పొద్దున ఎక్కడి నుంచైనా బయట చాలామంది ఈ దీనికి రావాలంటే వాటర్ ఫాల్స్లో తయారు చేస్తుంది. వచ్చిన వాళ్ళందరూ కూడా చూడడానికి, తర్వాత నెక్స్ట్ ఇక్కడ స్నానం చేస్తే ఒక ఇదట అని ఒక మనం కూడా ఒక దాన్ని బయటకు తీసుకొచ్చామంటే పది మందికి తెలుస్తుంది.
అంతే అంతే, ఖచ్చితంగా.
దాని గురించి ఇప్పటి వరకు కూడా మనం ఎవరు తెలియదు. దాన్ని ఇప్పుడు మనం పది మంది బయటకు తీసుకొచ్చామంటే పబ్లిక్ అందరికీ తెలుస్తుంది.
తెలియదు తెలియదు. అవును అవును
అందు గురించి ఇవాళ మీ ద్వారా అది అందరికీ తెలియాలని ఒకవేళ ఉందేమో దాని గురించి కొంత మీరు శ్రద్ధ తీసుకుని
ఏమో అందుకే మా శివుడు ఇక్కడ తెప్పించుకున్నాడేమో,
మంచి రోజులు వస్తున్నాయని భావించి.
అదే శివుడు అప్పుడు శివుడు తెప్పించుకున్నాడమ్మా.
అంతే అంతే.
శివుడు కూడా అందుకే నన్ను తప్పించుకున్నాడేమో మరి మహాశివరాత్రి పూట.
అవును
అవును మేడం,
ఆ
అదమ్మా,
అవునండి.
ఖచ్చితంగా మీ సంకల్పం ఏదైతే ఉందో ఆ శివుని అనుగ్రహంతో, వారాహ్యంవరి అనుగ్రహంతో అది నెరవేరాలని అయితే కోరుకుంటున్నాను. ఎందుకంటే నిజంగా water waste అవుతుంది అక్కడ, అలా అలా పోతుంది.
అవును, అంతా వేస్ట్ అవుతుంది.
అది కొన్ని వేల అదే కొన్ని కుటుంబాలకి కానీ లేకపోతే ఇలా మన పాడి పంటలకు కానీ నిజంగా ఉపయోగపడితే సాగునీరుకి కానీ దానికన్నా అది ఎంత మంచి విషయం, అది చాలా మంచి పని అది.
మంచి తాగునీరు కానీ సాగునీరు కానీ అదృష్టం ఇంకా కాదు.
ఏం పర్లేదు మేమదమ్మా.
స్లో మోషన్ తీరా బాగుంది.
టైం అయితే వెళ్ళిపోతారు చాలా మంది. ఊళ్ళో వాళ్ళు ఆగారు, పొన్నూరు వాళ్ళు వెళ్ళిపోయారు. లొకేషన్స్ అవి బాగుంటాయండి ఇక్కడ. రాజుగారు
సాయి ఎలా రా నువ్వు? పర్లేరా, అది వీడియో చేస్తారులే.
ఇద్దరికి ఇచ్చేయండి, ఈ ఎంతాలు కదా బాగోదు కదా.
ఒక పావు గంటలు
మీరు ఇచ్చేది.
ఇయ్యమ్మా
బయలుదేరుతున్నాండి, ఒక్క పది నిమిషాలు బయలుదేరిపోతాం.
ఇప్పుడు వారికి.
ఇక్కడ టిఫిన్ చేస్తాం.